Welcome to R five T V news.
Shri Bhavapuri real estate agents welfare association Bapatla వారి ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం ఐదు గంటలకు సినీ ఫైట్ మాస్టర్ శ్రీవల్లి శివకుమార్ కర్రసాము, కత్తి, మల్ల యుద్ధంకు సంబంధించిన విన్యాసాలను బాపట్ల పాత బస్టాండ్ వద్ద ఎన్జీఓస్ అసోసియేషన్ హాల్ బజార్ నందు ప్రదర్శించారు. ఈ కళ అంతరించిపోకుండా ఉండేందుకు భావితరాల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. ఈ కళ నేర్చుకోవాలని ఆసక్తి ఉన్నవారు Shri Bhavapuri real estate agents welfare association Bapatla ఆధ్వర్యంలో ఉచితంగానే నేర్పిస్తామని మువ్వా రమేష్ బాబు తెలియజేశారు.
నా పేరు మువ్వా రమేష్ బాబు అండి. నేను Shri Bhavapuri real estate agents welfare అసోసియేషన్కి సెక్రటరీని. సుబానీ గారు జాయింట్ సెక్రటరీ, ఒంగోలు రత్తయ్య గారు ట్రెజరర్. ఈ కర్రసాము వెనకటి రోజుల్లో రాజుల కాలంలో బాగా అభివృద్ధిలో ఉండేది, బాగా వాడుకలో కూడా ఉండేది. యుద్ధం చేసేటప్పుడు కానీ ఏదైనా కార్యక్రమాలప్పుడు కానీ ఈ కర్రసామును, కత్తి సామును ఇవి ఉపయోగించేవాళ్ళు. ఈ కర్రసాము కనుమరుగవుతుందన్న ఉద్దేశంతోనే ఈరోజు మేము మా Bhavapuri Shri Bhavapuri real estate welfare agents welfare association ఆధ్వర్యంలో దీన్ని ఎక్కువగా ప్రచారం చేయాలనే ఉద్దేశంతో శ్రీ శ్రీవల్లి శివకుమార్ గారి ఆధ్వర్యంలో మన బాపట్ల పట్టణంలో దీన్ని ప్రవేశపెడుతున్నాము. అట్లాగే దీన్ని స్కూల్స్లో కూడా ప్రవేశపెట్టి చిన్నపిల్లలకి కానీ అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ విద్యను నేర్పడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అట్లాగే ఈ భావపురి పట్టణంలో ఎవరైనా సరే మాకు కర్రసాము నేర్పించండి అని ఎవరైనా సరే వస్తే మేము వాళ్ళకి నేర్పించడానికి శ్రీ శివకుమార్ గారు రెడీగా ఉన్నారు. ఈ విద్య కనుమరుగవుతున్న తరుణంలో దీన్ని మళ్ళీ వెలికి తీయాలనే ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాన్ని తలపెట్టాము. మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి తోటా కృష్ణమూర్తి గారు కూడా దీనికి సహాయ సహకారాలు ఉన్నాయి. మా Bhavapuri real estate agents welfare association సభ్యులు అందరూ కూడా దీనికి మద్దతు పలుకుతున్నారు. కావున మీకు ఎవరైనా సరే ఏ టైంలోనైనా సరే ఈ కర్రసామును నేర్చుకోవాలనే ఉద్దేశం ఉంటే మీరు మా దగ్గరకు వస్తే మేము ఈ కర్రసాము నేర్పించడానికి శ్రీ శ్రీవల్లి శివకుమార్ గారు సిద్ధంగా ఉన్నారు. ఆయనకి సహాయ సహకారాలు అందించడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నాను. అలాగే ఇంకా ఇక్కడ మనము ఏ స్థావరాల్లోనైనా సరే వాళ్ళకి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరు అయినా సరే వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్గా చేయడానికి వాళ్ళ ఆత్మరక్షణ కోసం కానీ దీన్ని ఉపయోగించుకోవచ్చు.
వయసుతో సంబంధం లేదు.
ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.